Welcome to J P News.
దీపజ్యోతి నమోస్తుతే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ శ్రీ సీతాయాం పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ కరుణాకరం రఘువరం భూపాల చూడామణి. ఓం భర్వశ భగవతే శ్రీ లక్ష్మణ హనుమత సమేత శ్రీ సీతారామచంద్రాయ నమః. ధ్యానం ధ్యానార్థే అక్షర పుష్పాణి సమర్పయామి. శ్రీకేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామన
లేని విధంగా ఈరోజు మనకి కండలేరు డ్యాంలో యాభై ఎనిమిది పాయింట్ ఐదు వందలు క్యూసెక్కులు వాటర్ ఉండడం మనం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అప్పట్లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు నిర్మించినటువంటి ఈ కండలేరు డ్యామ్ మరి ఆయన ఏ విధంగా చూశాడో ఈ ప్రాంతాన్ని అనుకొని ఇక్కడ ఈ కండలేరు డ్యామ్ నిర్మించాలని ప్రతిపాదన పెట్టి ఆ రోజు మనం చేసిన దానికి ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా మనం పుష్కలంగా నీళ్ళు ఇవ్వగలుగుతూ ఉన్నాం. లేకపోతే ఈ ప్రాంతం అంతా కూడా మెట్ట ప్రాంతం, వాటర్ ఉండేది కాదు, ఎల్లిపాయలు వేసుకునేవాళ్ళు. అలాంటిది ఈరోజు పుష్కలంగా బ్రహ్మాండంగా పంటలు పండించుకున్నారంటే అది స్వర్గీయ ఎన్టీ రామారావు పుణ్యం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రైతులకి నీళ్లు కావాలనే ఉద్దేశంతో వెంకటగిరి కానీ, కాళహస్తి కానీ, గూడూరు కానీ, మరి అదేవిధంగా అన్ని ప్రాంతాలకు కూడా సాగునీరు, తాగునీరు ఇప్పుడు పైర్లు పెట్టుకుంటా ఉన్నారు. అవసరమైనప్పుడు నీళ్లు ఇస్తామని కూడా చెప్పాం, వాళ్ళు అడిగారు. అందువల్ల ఈరోజు మంచి రోజు అని చెప్పని కూడా ఈరోజు వదలడం జరిగింది. ఇంకా కూడా రైతులకి ఎప్పుడు కావాలన్నా కానీ మరి సాగునీరు కానీ తాగునీరు కానీ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎలాంటి కొరత లేకుండా ఎప్పుడు కావాలన్నా కానీ ఇంకా పెంచిచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా నీళ్లు లేవని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో మీ అవసరాన్ని బట్టి చెప్తే దాన్ని బట్టి ఇంకా కూడా పెంచేదానికి కూడా అవకాశం ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ మరి ఈరోజు వచ్చినటువంటి అందరికీ కూడా పత్రికా సోదరులకు కానీ అందరికీ మరి ఇక్కడ ఇచ్చేటువంటి అధికారులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భవాయ నమః, కమలాయ నమః, చంద్రసోదర్య నమః, విష్ణుపత్ని నమః, వైష్ణవ్యే నమః, వరారోహాయ నమః, హరివల్లభాయ నమః, సారంగిణ్యే నమః, దేవదేవికాయ నమః, లోకసుందర్యే నమః, మహాలక్ష్మ్యై నమః. తుష్టో భవ రాఘవ సంతుష్టో భవ కేశవ శ్రీమతే రామానుజాయ నమః. అథ ధూపము. దుర్గదుర్వంతం జ్యోత్స్నాం దుర్గ దుర్గా మహాదేవానాం సనితమగుం సచేతమం పపరితమం దుష్టతమం దేవహూతమం రూపమావా.
ఆగ్రాపయామి ప్రత్యక్ష దీపం దర్శయామి దీపాం తే హస్త హరి ఓం హరి ఓం ఓం ఆనో భద్రాः క్రతవో జంతు నివర్తతాం దేవానాం సఖ్యముపతే మమశ్వినా సరస్వతేనः సుభగామయస్కరత తన్నో సదమిన్నో శరదో అంతి దేవా చిత్రానుచిత్రాజరసంతనూనాం పుత్రాసో చిత్రపితరో భవన్. ఆదాయ శ్రీ సీతాయాం పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ రణకర్కశ రామ రామ శ్రీరామచంద్ర శరణం కోకిలం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర కురు షన్నః కురు ప్రజాభ్యో భయన్నః పశుభ్యః విశ్వాని దేవ సవితదురితాని పరాసువాజమధురం తన్మ ఆసువ.
సార్ సార్ చేయబెట్టండి sir.
ఓం గణానాం త్వా గణపతిగుం.
Right right sir.